మీనా విషయంలో పెద్ద శుభవార్త. పెళ్ళయ్యి ఇన్ని రోజులైనా కూడా తన మెడలో పసుపు తాడే ఉందని, కనీసం నల్లపూసల తాడు కూడా లేదు అని బాలు వాళ్ళ నానమ్మ ఇంటికొచ్చి మరి పూజారిని పిలిపించి తన మెడలో నల్లపూసలు వేయించాలని అనుకుంటుంది. అయితే ప్రభావతి ఏం చేస్తుందంటే, ఎప్పుడో అయిపోయిన భాగోతానికి ఇప్పుడెందుకండి ఫంక్షన్లు ఇవన్నీ, మనోజ్ పెళ్లి చూసుకోకుండా అని అయితే అంటూ ఉంటే, ఇక ప్రభావతి గురించి మొత్తం తెలుసుకుంది కదా బాలు వాళ్ళ నానమ్మ, నోరెత్తావంటే నీకు మామూలుగా ఉండదు అన్నట్టు వార్నింగ్ ఇస్తుంది. అయితే ఈ ప్రభావతి ఇంకొకటి ఏం చేస్తుందంటే, మీనా దగ్గరికి వెళ్ళి ఈ పెళ్ళికి మీ ఇంట్లో వాళ్ళని పిలవడానికి లేదు, పూలమ్ముకునే వాళ్ళతో సంబంధం కలుపుకున్నాము అని తెలిస్తే మా స్టేటస్ ఏమైపోతుంది, అందుకే పిలవడానికి లేదు అంటే, ఆ మాట విన్న బాలు ప్రభావతికి గట్టిగా బుద్ధి చెప్తాడు. మీనా పిలవదు, పూచి నాది, కానీ నేను పిలవచ్చు కదా, అల్లుడుగా వెళ్ళి మా అత్తగారు వాళ్ళని నేనే పిలుచుకొని వస్తాను స్వయాన అని చెప్పగానే ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఎదురవుతుంది. ఇదేంటి ఈ పూల గంపకి ఇంతలా వెనకేసుకుని వస్తున్నాడు, ఇంతలా మారిపోయాడు ఏంటబ్బా వీళ్ళిద్దరూ అన్నట్టు ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీనా ఏమో చాలా ఆనందపడుతుంది. మీనా విషయంలో రెండు ఆనందకరమైన విషయాలైతే చోటు చేసుకున్నాయి.